ramjanmabhoomi ayodhyaలో శ్రీరాముని విగ్రహంకు ప్రాణ ప్రతిష్టకు ఇంకా రెండు రోజుల సమయం ఉంది. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఈ కార్యక్రమం కన్నుల పండగగా తిలకించేందుకు భారతదేశంతో పాటు ప్రపంచంలోని కోట్లాది శ్రీరామ భక్తజనులు ప్రత్యక్షంగా పరోక్షంగా వీక్షణం చేయనున్నారు. ayodhyaలో బాలరాముడి ప్రాణ ప్రతిష్టకు ఇక రెండు రోజులే మిగిలి ఉంది. ఏర్పాట్లు దాదాపు పూర్తయ్యాయి. గర్భగుడిలో శ్రీరాముడి దర్శనం కోసం భక్తులు ఎదురు చూస్తున్నారు. అయితే ప్రాణ ప్రతిష్ఠ కంటే ముందే రామ్ విగ్రహం చిత్రాలు బయటకు వచ్చాయి. గర్భగుడిలోకి చేర్చక ముందు వీటిని చిత్రీకరించినట్లు తెలుస్తుంది. బాలరాముడి చేతిలో బాణం, విల్లు కనిపిస్తున్నాయి. ఈ చిత్రాలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. నల్లరాయితో రూపొందించిన ఐదు సంవత్సరాల రాముడి విగ్రహం ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఈ విధంగా ramlala విగ్రహ తొలి ప్రదర్శనం ప్రసార మాధ్యమాలు, సోషల్ మీడియాలో ప్రజలకు లభించింది. ఇక గర్భగుడిలో ప్రధాన వేదికపై ప్రతిష్ఠించిన తర్వాత కళ్లకు గంతలు కట్టి ఉన్న ramlala విగ్రహం ఫోటోను విశ్వ హిందూ పరిషత్ విడుదల చేసింది. ప్రాణ ప్రతిష్ఠ పూర్తవకపోవడంతో విగ్రహం కళ్ల చుట్టూ పసుపు రంగు వస్త్రం చుట్టారు. రామ్ లల్లాను గులాబీల దండాతో అలంకరించారు. ప్రాణ ప్రతిష్ఠ ముగిశాక ఈ నెల ఇరవై మూడు నుంచి సామాన్య భక్తులు గర్భాలయంలో రాముడిని దర్శించుకోవచ్చు. ramjanmabhumi ayodhyaలో శ్రీరాముని విగ్రహంకు ప్రాణ ప్రతిష్టకు ఇంకా రెండు రోజుల సమయం ఉంది. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఈ కార్యక్రమం కన్నుల పండగగా తిలకించేందుకు భారతదేశంతో పాటు ప్రపంచంలోని కోట్లాది శ్రీరామ భక్తజనులు ప్రత్యక్షంగా పరోక్షంగా వీక్షణం చేయనున్నారు. ayodhyaలో బాలరాముడి ప్రాణ ప్రతిష్టకు ఇక రెండు రోజులే మిగిలి ఉంది. ఏర్పాట్లు దాదాపు పూర్తయ్యాయి. గర్భగుడిలో శ్రీరాముడి దర్శనం కోసం భక్తులు ఎదురు చూస్తున్నారు. అయితే ప్రాణ ప్రతిష్ఠ కంటే ముందే రామ్ విగ్రహం చిత్రాలు బయటకు వచ్చాయి. గర్భగుడిలోకి